ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. యేసు ప్రభు వారు పాస్కా అయిన గొర్రెపిల్లగా ఉంటూ ఆయన మన శరీరంలో ఉన్న ప్రతి అస్వస్థతని, ప్రతి బాధని ఆయన సెలవు పైన ఆయన శరీరంపై వేసుకున్నారు కాబట్టి మీరు స్వస్థత పొందారు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మీరు ఈ వాక్యాన్ని తీసుకోండి. ఆయన పొందిన జబ్బల చేత మీరు స్వస్థత పొందారనే వాక్యాన్ని తీసుకొని దాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు మీరు ప్రతి విధమైన అస్వస్థత నుంచి ఇమీడియట్గా స్వస్థత పొందుతారని పాస్టర్ గారు చెప్తున్నారు. అంతేకాకుండా మీరు కావచ్చు, మీరు ఎంతగానో ఇష్టపడే వాళ్ళు కావచ్చు, ఏదైనా నరాలకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఉంటే మైగ్రేన్స్ కావచ్చు, లేకపోతే ఏదన్నా మరిచిపోయే వ్యాధులు కావచ్చు, ఏదన్నా స్ట్రోక్స్ వస్తూ ఉండవచ్చు, వాళ్ళకి బ్లడ్ క్లాట్స్ ఉండవచ్చు, అది ఏ విధమైన వ్యాధి అయినా కావచ్చు. కానీ మీరు పాస్కా బల్లలో, యేసుప్రభు వారి బల్లలో పాల్గొంటున్నప్పుడు యేసుప్రభు వారు తన శరీరంపై ఇవన్నీ వేసుకున్నట్టుగా మీరు ధ్యానించుకోండి. మీరు వాటిని చూడండి. చూసినప్పుడు ఆయన మీరు తీసుకున్న బల్ల ద్వారా ప్రతి విధమైన బంధకాన్ని నుంచి, అస్వస్థత నుంచి విడుదల పొందుతారని పాస్టర్ గారు అంటున్నారు. నేను ఈ రోజున మీకు ఒక పవర్ఫుల్ సాక్ష్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఎవరికైతే అల్జీమైర్స్ అనే వ్యాధి వచ్చిందో, ఆమె టెక్సాస్లో ఉంటుంది. ఆమె వాళ్ళ కూతురు నాకు మన చర్చికి రాసింది సాక్ష్యము. ఆ సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానని పాస్టర్ గారు అంటున్నారు. పౌలా అనే ఆమెకి, వాళ్ళ అమ్మకి ఎప్పటి నుంచో ఒక ఘోరమైన ఈ అల్జీమైర్స్ వ్యాధి ఉందంట. అంటే ఏంటంటే ఆమె అన్నిటినీ మర్చిపోతుంది, ఆమెకి ఏమీ గుర్తుండదు. అటువంటి ఘోరమైన ఆమె పరిస్థితిలో ఉన్నప్పుడు ఈమె వాళ్ళ మదర్ దగ్గరే ఉండి వాళ్ళ తల్లిదండ్రులను చూసుకుంటూ ఉండేదంట. రోజు వాళ్ళు అట్లాంటి బాధలు మర్చిపోతూ ఉంటున్నప్పుడు, వాళ్ళు చాలా అటువంటి కష్టతరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు చాలా కష్టంగా ఉండేదంట. అయితే ఒకరోజు వాళ్ళ సిస్టర్ ఉండేసి, ఎప్పుడు ఆయన జోసెఫ్ ప్రిన్స్ గారి మినిస్ట్రీని ఫాలో అవుతూ ఉంటుందంట. ఆ ఉండేసి ఇలా ఒక టీచింగ్ చెప్పిందంట, కమ్యూనియన్ తీసుకోండి, ఇలా తీసుకున్నప్పుడు ప్రతి విధమైన దాని నుంచి విడిపించబడతారు అని ఆమె చెప్పినప్పుడు వాళ్ళ మదర్తో కలిసి రోజు పడుకునే ముందు, వాళ్ళమ్మ నిద్రపోవడానికి బెడ్ మీదకి వెళ్ళే ముందు ఇద్దరూ కలిసి ప్రభు బలలో పాల్గొనే వాళ్ళంట. అలా మూడో రోజు రాత్రి పడుకున్న తర్వాత తెల్లారి లేసేటప్పటికి ఆమె 10 ఇయర్స్ యంగర్గా అనిపించిందంట, 10 ఇయర్స్ చిన్నపిల్లలా కనిపించిందంట ఆ ఉన్న వయసు కంటే. అంతేకాకుండా ఆమెకు అన్ని జ్ఞాపకం వస్తున్నాయి అంట. ఆమె ఏది మర్చిపోలేదంట. అంతకుముందు చేసిన పనినే చేసి చెప్పిందే చెప్పుకుంటా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చెప్పిందే చెప్తా అలా ఉంటా ఆమె చేసిన పనులే రిపీట్ చేస్తూ ఉండేదంట. కానీ ఆ రోజు అవేమీ చేయకుండా ఆమె చాలా సంతోషంగా ఆనందంగా ఉండటం ఆమె చూసిందంట. ఆమె చెప్తుంది, యేసుప్రభు వారు నా తల్లి యొక్క మనసుని, మైండ్ని సెట్ చేశారని, సెట్ చేసి ఆమె ఫ్రీ అయిపోయింది కాబట్టి నేను ఆయనలో ఎంతగానో సంతోషిస్తున్నాను. నా తల్లి నాకు తిరిగి వచ్చింది. ఆమె చేసిన ఎక్స్పీరియన్స్ నేను అడుగుదామనుకోని కూడా నేను అడగలేదు. ఎందుకంటే ఆ గతించిపోయిన వాటిని నేను ఇంక గతించిపోయినట్టుగానే ఉంచాలనుకుంటున్నాను. నేను ఇంకా వాటిని జ్ఞాపకం చేసుకోవట్లేదు.
కాబట్టి యేసు ప్రభు వారు సిలువలో చేసిన పని ద్వారా ఎటువంటి వ్యాధి అయినా అది ఆయనకి ఏది పెద్దదిగా అనిపించదు. అది ఎటువంటి సమస్య అయినా కూడా ఆయన విడిపిస్తారు అని చెప్పి నేను దేవునికి స్తోత్రం చెప్పుకుంటున్నాను. నా తల్లి చాలా సంతోషంగా ఆమెకున్న అస్వస్థత నుంచి విడుదల పొందిందని ఆమె చర్చికి రాసిందని పాస్టర్ గారు అంటున్నారు. పాస్టర్ గారు అంటున్నారు చూడండి, ఇది ప్రతిదీ కూడా దేవునికే మహిమ కలుగును గాక, ఆయన చేసిన గొప్పవాటికి ఆయన మనం స్తుతిద్దాము అంటున్నారు. ఇంకా ఎన్నో సంవత్సరాలుగా దుష్టుడు మీలో పెట్టుండొచ్చు ఒక అబద్ధాన్ని. ఏంటంటే సాతాను అంటూ ఉంటాడు, మీకు వయసు పెరుగుతుంది కాబట్టి మీరు అన్నీ మర్చిపోతారని ఉండొచ్చు. కానీ అవన్నీ మీరు వదిలేయండి. మీ చూపు అంతా, మీ దృష్టి అంతా దేవుడి వైపు మాత్రమే పెట్టండి. కీర్తనాకారుడు చెప్పిన విధంగా దేవుడు నా ప్రతిదాన్ని నీ ఆత్మని రీస్టోర్ చేస్తాడు అని కీర్తనలు 23:8 23:3లో చెప్పిన విధంగా ఆయన నీ ఆత్మని రీస్టోర్ చేస్తాడని చెప్పిన విధంగా మీరు కోల్పోయిన అన్ని ప్రతిదీ దేవుడు మీకు రీస్టోర్ చేస్తారని పాస్టర్ గారు అంటున్నారు. ఆయన చేసే రిస్టోరేషన్ ఏంటంటే తిరిగి మిమ్మల్ని మీ జీవితాన్ని పునరుద్ధరించినప్పుడు అంతకుముందు మీరు ఉన్నదానికంటే కూడా గొప్పగా పొందుకుంటారు. అంటే ఈ బిడ్డ అంతకుముందు అలాంటి బాధపడుతూ ఉండొచ్చు, అంతకుముందు ఆమెకి ఈ జబ్బు రాకముందు కూడా ఆమె తను కొన్ని విషయాలు మర్చిపోతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దేవుడు ఎప్పుడైతే ఆమెను ముట్టి స్వస్థపరిచాడో ఆమెకి ఇంకా గొప్పగా అధికంగా గుర్తున్న జ్ఞాపక శక్తిని ఇచ్చారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. యోబుని మనం చూసినట్లయితే తను కోల్పోయిన వాటికంటే కూడా గొప్పగా దేవుడు రిస్టోర్ చేస్తాడు కదా, ఆయనకు పునరుద్ధరిస్తాడు. అలాగనమాట. అలాగ పాస్టర్ గారు అంటున్నారు, మనం ఏదైనా కూడా కోల్పోయిన దానికంటే కూడా ఇప్పుడు దేవుడు ఇచ్చింది బహు విలువైనదిగా ఉంటుంది, బహు గొప్పగా ఉంటుంది. దానికి క్వాలిటీలో అయి ఉండొచ్చు, అంటే దానికి విలువ పెరిగి ఉండొచ్చు. అంతే, ఏదైనా మనం ఒకటి కోల్పోతే రెండు ఇచ్చినట్లుగా అలాగే దేవుడు నూరంతలుగా మిమ్మల్ని రీస్టోర్ చేస్తారు, పునరుద్ధరిస్తారు, ప్రతి పరిస్థితి నుంచి విడిపిస్తారు. ఎప్పుడైతే ఆయన సిలువలో ఇదిగో నా వ్యాధిని నీపై వేసుకున్నావు ప్రభువా, నువ్వు తీసివేసావు అని మీరు ధ్యానించినప్పుడు, అది ఎటువంటి వ్యాధి అయినా ఉండొచ్చు, చిన్న తలనొప్పి అయినా ఉండొచ్చు. ప్రభు బలలో పాల్గొంటున్నప్పుడు మీరు ధ్యానించుకోండి, కళ్ళు మూసుకొని ఆయనతో ఉన్నట్లుగా మీరు ఫీల్ అయ్యి మీకున్న నొప్పిని కానీ ఏదైనా, అది ఆర్థిక సమస్య అయి ఉండొచ్చు, కుటుంబంలో సమస్య అయి ఉండొచ్చు, ఆయన సిలువ మీద వేసి ఆయన అధికారిగా తీసుకొని ఆయన చేయమన్నప్పుడు మీరు ఆయన కార్యాలు మీ జీవితాల్లో చూస్తారని పాస్టర్ గారు అంటున్నారు. God bless you all. Thanks for listening this video. Please do like, share and subscribe.